రాజీనామాలా? మీరంతా నా దగ్గర పర్మనెంట్ వర్కర్స్ రా. అర్ధాంతరంగా వెళ్ళిపోయి ఎక్కడ బతుకుతారు, ఎలా బతుకుతారు?
కొత్త లారీలు కొనుక్కుంటున్నామండి.
మాకు బ్యాంకు లోన్ ఇస్తుందండి.
ఏ బ్యాంకురా ఇచ్చేది? ఎవర్రా మిమ్మల్ని నమ్మించింది?
నేను lorry ఓనర్ నెట్ అయ్యాను, వాళ్ళు అట్టగవుతారు.
ఎరా, నిజంగానే వెళ్ళిపోతారా? నన్ను కాదని పోతే అన్యాయం అయిపోతారా?
శుభవారి వాళ్ళు లారీలు కొనుక్కుంటా ఉంటే నీ శాపలార్థాలు ఏమిటయ్యా?
నా బాధ నీకు అర్థం కాదు జయమ్మ. వీళ్ళంతా నా బిడ్డల్లాంటి వాళ్ళు.
అయ్యో బాబు, ఓ చిన్న మాట అడగనా?
అనుమానం వచ్చి అడిగేసి కడుపులో నొప్పి వచ్చేస్తుంది.
తమరు 30 ఏళ్ళ క్రితం ఏటండి?
జల్లగుట్టేసిన అది
జ్ఞాపకం రావట్లేదా? నాకు గుర్తుంది, కేనర్వి. ఆ తర్వాత 10 ఏళ్ళకి lorry driver అయ్యావు, ఇంకో 10 ఏళ్ళకి lorry ఓనర్ అయ్యావు, ఇప్పుడు లారీల కంపెనీకి యజమాని అయ్యావు. మీలాగే వీళ్ళు కూడా గొప్ప అవుదాం అనుకుంటున్నారు. ఆశీర్వదించి పంపు. ఏం మాట్లాడరా?
అవునయ్యా, మాకు రావాల్సిన డబ్బు మాకు ఇస్తే వెళ్ళిపోతాం.
అంతేనా?
అంతే.
సరే సీను వీళ్ళందరినీ క్యాషియర్ దగ్గర తీసుకువెళ్ళి సెటిల్మెంట్ చేయించు.
బాస్,
అమ్మో నాయను, పార్ట్నరు.
నమస్కారం జయమ్మా.
అయ్యో, మీరు మాకు నమస్కారం పెట్టడం ఏంటి? మేమే మీకు పెట్టాలి.
ఇప్పుడు lorry ఓనరు కదా.
అయ్యో, ఏంటి అట్ట చూస్తారు? తీండి డబ్బు. బాబు గారు, మంగళసూత్రాలు మెట్లతో సహా వీళ్ళన్నీ తీసుకొచ్చేశారు. అంతెందుకు, ఇంట్లో పెళ్ళాం బిడ్డలు తప్ప అన్నీ తెచ్చేశారు.
తెస్తే మాత్రం వచ్చే నష్టమే ఉంది. 4 ఏళ్లు తిరిగేసరికి అందరూ నీలాగే lorry ఓనర్లు అయిపోతారు.
అదేగా సారు నా ఆశ. పేపర్ కాగితాలు తెప్పించారా?
ఇదిగో.
మరి ఇంకా ఆలస్యం దేనికి, బ్యాంక్ వెళ్దాం.
ఇవాళ బ్యాంకుకి సెలవు కదమ్మా.
అయ్యో
అయ్య బాబాయ్, ఇంత డబ్బు మా ఇళ్ళల్లో ఎలా పెట్టుకోండి?
డబ్బు చూస్తే నా తల్లం ఊరుకోదండి, చీరలు కొనేస్తుందా.
మీకేం భయం లేదు, డబ్బు నా ఇంట్లో భద్రంగా ఉంటుంది. మీ అందరూ ఈ ఫారాల మీద సంతకాలు చేయాలి. వీళ్ళందరికీ తలా ఒకటి సంతకాలు చేయించు.
ఇవేవు
జయమ్మా, రేపు పొద్దున్నే బ్యాంకుకి వీళ్ళందరినీ తీసుకొచ్చేసి.
గురు, బండి సడన్ గా ఆగిందేంటి గురు?
రేడియేటర్ హీట్ ఎక్కినట్టుందిరా, నీళ్లు దొరుకుతాయేమో చూడు.
గురు, అదిగో బోరింగ్.
మేనేజర్ గారు,
Don't shout, get out.
ఓయ్, ఆ కెట్టి కొట్టానంటే అమ్మారు కూడా కింద పడతారు, జాగ్రత్త.
ఏయ్, నోరు మూసుకో. చూస్తారేమిటయ్యా, ఈ అమ్మాయిని బయట పంపించండి.
ఏంటంట గుడ్లప్పకి చూస్తారు? డబ్బు ఇవ్వలేదంటే డబ్బా ఇస్తున్నాడు మేనేజరు, అడగండి.
అదేంటయ్యా, నేను మీ ఇంటికి వచ్చి డబ్బు నగలు ఇచ్చాగా.
నాకు డబ్బిచ్చారా? సాక్ష్యం ఏమిటి?
అంటే మేము మీకు అసలు డబ్బులు ఇవ్వలేదంటారా?
ఇవ్వలేదు.
ఓడి సచ్చినాడా, పచ్చి అబద్ధం, పురుగులు పడిచేస్తావు.
నార్మల్, ఎక్కువగా మాట్లాడితే పోలీసులు పిలిపిస్తాను. చూస్తారేమిటయ్యా, తోసేయండి వీళ్ళ బయటికి.
Thank you Chinta, thank you very much. నన్ను ఛాలెంజ్ చేసిన lorry driver బాలమురళికి బుద్ధి చెప్పడానికి సరైన టైంలో సహాయం చేశావు.
ఏడు చేసినాడు? ఒక్కొక్కడు 30 ఏసేలు 40 ఏసేలు దోసేసుకుపోతే కంపెనీ ఏటవుతుంది?
వెలిగిపోతుందయ్యా. బోనస్ అడిగితే పిఎఫ్ ఇచ్చాం, జీతాలు పెంచమంటే గ్రాట్యుయిటీ ఇచ్చాం, పర్మనెంట్ వర్కర్స్ ని పర్మనెంట్ గా వదిలించుకున్నాం.
ఎందుకయ్యా కొడతావు?
నువ్వు చేసిన పనికి నిన్ను నరికి పోగులేయాలి. నీ అతి తెలివితేటల వల్ల పేట పేటంతా కన్నీళ్లు పెడుతుంది.
నేను కావాలని చేశానా? ఎదుగు పొదుగు లేకుండా పడున్న డ్రైవర్లందరినీ ఓనర్లు చేద్దాం అనుకున్నాను.
ఓనర్లను చేయడం కాదే, ఉద్యోగాలు పోగొట్టావు, ఉన్నదంతా ఊడ్చిపెట్టించావు, వాళ్ళని బికార్లని చేశావు.
నా వల్లే వాళ్ళ జీవితాలు నాశనం అయ్యాయని నువ్వు అనుకుంటే ఇప్పుడే నా lorry అమ్మేస్తాను. అది కూడా సాలకపోతే నా బడ్డీ కొట్టు అమ్మి ఆ డబ్బులు వాళ్ళకిచ్చేస్తాను.
అమ్మేసి ఎన్ని రోజులు అన్న పెడతావే?
మరేం చేయమంటావయ్యా? నువ్వు వచ్చేసరికి వాళ్ళందరినీ lorry ఓనర్లు చేసేస్తే నువ్వు సంతోషిస్తావు అనుకున్నాను, కానీ ఆ ముదృష్టపు బ్యాంకు మేనేజరు ఇట్ట మోసం చేస్తాడనుకున్నానా?
What nonsense are you talking? నోటికొచ్చినట్లు మాట్లాడకు. నేను ఎవరిని మోసం చేయలేదు.
మీరు ఆడుతున్న అబద్ధం వల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అవుతాయి. నిజం ఒప్పుకోండి సార్. నిజాయితీగా వాళ్ళ దగ్గర తీసుకున్న నగలు డబ్బు ఇచ్చేయండి.
డబ్బు నగలు నాకెవరు ఇవ్వలేదు.
ఇచ్చామని డ్రైవర్లంతా చెబుతున్నారు, ఇప్పించానని మా జయమ్మ చెబుతోంది.
ఇవ్వలేదని నేను సాక్ష్యం చెప్తున్నాను.
ఇప్పటిదాకా నువ్వు కేవలం బ్యాంక్ ఉద్యోగివేనన్న నమ్మకంతో మంచిగా నచ్చ చెబుతామని వచ్చాను. నీ ఇంట్లో వీడి నీడ చూశాక నువ్వేమిటో అర్థమైంది.
అర్థమైందా? అయితే వచ్చిందానే వెళ్ళు.
రైట్ అవ్వ, మాకు బ్యాటరీ వీక్ అయిపోతుంది. డ్రైవర్ల నగలు డబ్బు ఎక్కడ దాచావు? ఆగండి, ఆగండి.
మమ్మల్ని ఆపద్దు,
మీ సమస్య అతని చావుతో పరిష్కారం అవుతుందనుకుంటే మీరు వచ్చేసరికి వాడి శవాన్ని మీకు అప్పగించేవాడిని.
మమ్మల్ని ఆపొద్దు. నమ్మించి మోసం చేసిన వాడు తల్లరకాల్సిందే.
అలా కాదు, అలా జరిగితే ఇప్పుడు జరిగిన నష్టం కంటే జరగబోయే నష్టం ఎక్కువ. ఇది మీరు మీరు తెలుసుకోవాల్సిన విషయం కాదు. మిమ్మల్ని నమ్మించి నట్టేట ముంచి నా బ్యాంక్ మేనేజర్ కోర్టుకు లాగి అక్కడ బుద్ధి చెబుదాం.